Telangana రాష్ట్రంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది అని ఎప్పుడైతే రాష్ట్రంలో చర్చ జరుగుతుందో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని మక్తల్ నియోజకవర్గం కేంద్రంగా ప్రధానంగా వాకిటి శ్రీహరి ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే పేరు బలంగా వినపడుతుంది. ఎందుకొరకంటే గత అసెంబ్లీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మక్తల్ బహిరంగ సభలో ప్రసంగిస్తూ అసెంబ్లీలో ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మంత్రివర్గంలో తీసుకునే సముచిత స్థానం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ దాని తదనంతరం జరిగిన పరిణామాలకు ఈడి వరకు దాదాపు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయింది, ఇంతవరకు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్తూనే తప్ప మంత్రివర్గం చేయడం లేదు. దీంట్లో పురోవృద్ధులుగా పేరుగాంచిన జానారెడ్డి గారు ప్రధానంగా ప్రతి విషయంలో అడ్డుపడడం, దాత గతంలో బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు విషయంలో కూడా వ్యతిరేకించిన జానారెడ్డి గారు మంత్రివర్గ విస్తరణలో తనదైన మార్గ చూపించి జిల్లాల జిల్లాల మధ్య చిచ్చు పెట్టి కొత్త రకం తెరమిని తీసుకుని వచ్చి ఈరోజు మంత్రివర్గ విస్తరణను దాదాపుగా వాయిదా వేసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. మేము బీసీ సమాజం నుంచి ఒకటే కోరుకుంటున్నాం, మక్తల్ నుంచి ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలి. ఇప్పుడు ఏదైతే మంత్రివర్గంలో ఐదు ఖాళీలు ఉన్నాయో ఖచ్చితంగా బీసీలకు మూడు ఇవ్వాలనేది మేము ప్రధానంగా కోరుకుంటున్నాం. మాకు ఒకటి అనిపిస్తుంది, ప్రత్యక్ష రాజకీయాలకు మక్తల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యక్ష రాజకీయాలకు చాలా ఏళ్ళుగా దూరంగా ఉన్న మాజీ M L A Z P chairperson Seetha Dayakar Reddy గారిని సడన్ గా ఎలక్షన్ల ముందు పార్టీలో చేర్చుకొని గత అసెంబ్లీ ఎన్నికల ముందు తెరమీద తీసుకురావడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన సీతా దయాకర్ రెడ్డి గారు గతంలో ఆమె జెడ్పీ చైర్పర్సన్ గా ఎమ్మెల్యేగా పనిచేసిన సందర్భంలో రేవంత్ రెడ్డి గారితో ఒకటే పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళ అలయన్స్ అంటే వాళ్ళకున్న ఆ రిలేషన్తో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. మేము గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వాకిటి శ్రీహరి గారికి ఓటమికి తీవ్రంగా ప్రయత్నం చేసిన దాంట్లో వీళ్ళు కూడా ఒకరు. ఎందుకొరకంటే అక్కడ ఒక బీసీ బిడ్డను గెలవాలనే తాపత్రయంతో ఆ రోజు ఏం పనిచేయలేదు. మాకేమనిపిస్తుంది అంటే ఈ రీసెంట్గా చైల్డ్ రైట్ కమిషన్ చైర్పర్సన్గా సీతా దయాకర్ రెడ్డిని నియమించి వాకిటి శ్రీహరి గారికి చెక్కు పెట్టే విధంగా ఈరోజు అక్కడ ఆ నియోజకవర్గంలో జరుగుతున్నది ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకొరకంటే ఈ జిల్లాలో నామినేటెడ్ పోస్టులు కార్పొరేషన్ చైర్మన్ విషయంలో బీసీలకు చాలా అన్యాయం జరిగిన మాట వాస్తవం. కానీ కనీసం మంత్రివర్గంలో ఒక బీసీ బిడ్డకు, ఒక ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి అవకాశం కల్పిస్తారని చూసిన సందర్భంలో మళ్ళీ ఇటువంటి వ్యవహారాలు ముందుకు తీసుకొని వచ్చి అక్కడ మక్తల్లో బీసీకి చెక్కు పెట్టాలనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచించ ఆలోచిస్తున్నట్లు ఈరోజు బీసీ సమాజం మొత్తం భావించవలసి వస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికలు కూడా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్లుగా అక్కడ అతని గెలుపునకు చాలా అంటే ఓటమికే ఎక్కువ మాత్రం ప్రయత్నం చేసి ఓడగొట్టాలనే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ అక్కడ ఉన్న బీసీ భావజాలం, అక్కడ ఉన్న ముదిరాజ్ సామాజిక వర్గం, మిగతా అన్ని బీసీ కులాలు ఐకమత్యంతో పోరాడి ఆ రోజు వాకిటి శ్రీహరి గారిని గెలిపించుకోవడం జరిగింది. మేము ఒకటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తున్నాం, ఖచ్చితంగా మీరు బీసీలకు అవకాశాలు కల్పించాలి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇంకా మిగిలిన నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్లో ఖచ్చితంగా బీసీలకు సముచిత స్థానం కల్పించాలని కోరుకుంటున్నాం.